Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై ఐదులో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక డ్రామా మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే Kanal. Now let's start our video. Open చేస్తే చాలా పెద్ద పెద్ద సిటీలలో చెన్నై కూడా ఒక సిటీ. ఈ సిటీలో చాలా మంది తమ జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. కోటేశ్వర్ల నుంచి పేదవారు వరకు కూడా అందరూ తమ తమ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతూనే ఉంటారు. కొంతమంది దగ్గర మనీ లేకుండా దుఃఖంగా ఉంటారు. మరి కొంతమంది దగ్గర ఉండడానికి ఇల్లు లేక బాధపడుతూ ఉంటారు. ఇంకొంతమంది ఒక పూట భోజనం చేస్తూ తమ జీవితాన్ని అలా నెట్టుకొస్తూ ఉంటారు. మరి కొంతమంది దగ్గర అయితే పని లేక బాధపడుతూ ఉంటారు. ఈ విధంగా వివిధ రకాల జనాలు తమ ప్రాబ్లమ్స్ తో బాధపడుతూ ఉంటారు. ఈ సిటీలో నివసిస్తున్న ఒక లేడీ స్టోరీని చూద్దామని ఒక వాయిస్ ఓవర్ వినిపిస్తుంది. ఆ లేడీ పేరు శక్తి. తనకి ఇద్దరు పిల్లలు ఉంటారు. తన భర్త కొన్ని సంవత్సరాల క్రితమే యాక్సిడెంట్లో చనిపోయి ఉంటారు. తన పిల్లల పేర్లు హేమ మరియు కార్తీ. శక్తి దగ్గర కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ శక్తి తన ప్రాబ్లమ్స్ ని అధిగమించి తన లైఫ్ ని ఎలా లీడ్ చేస్తుందో మనం ఈ మూవీలో చూడబోతున్నాం. శక్తి తన ఫ్యామిలీతో పాటు చాలా ఘోరంగా ఉండే ఒక స్లమ్ ఏరియాలో జీవిస్తూ ఉంటుంది. నిజానికి కొన్ని సంవత్సరాల క్రితమే శక్తి హస్బెండ్ బాగా తాగడం వల్ల యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోయి ఉంటాడు. అప్పటి నుంచి కూడా శక్తి తన ఇద్దరు పిల్లల్ని పెంచి పోషిస్తూ ఉంటుంది. శక్తి ఉదయాన్నే తొందరగా నిద్రలేచి తన పిల్లలిద్దరినీ కూడా నిద్ర లేపి స్కూల్కి వెళ్ళడానికి పిల్లల్ని రెడీ చేయిస్తుంది. పిల్లలు రెడీ అయ్యాక దోశ ప్రిపేర్ చేసి ఆ దోశలోకి నిన్నటి సాంబారు ఉంటే దాన్నే తినడానికి సర్వ్ చేస్తూ ఉంటుంది. శక్తి ఇల్లు కూడా అంత బాగా ఏమీ ఉండదు. ఒక రేకుల షెడ్లో ఉంటూ ఉంటుంది. శక్తి తన పిల్లలిద్దరినీ కూడా ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తూ ఉంటుంది. అలాగే శక్తి వేరే ఇళ్లల్లో కూడా పనిచేస్తూ ఉంటుంది. అంటే రోజు తన పిల్లల్ని స్కూల్కి పంపించి ఆ తర్వాత శక్తి తన పనికి వెళుతూ ఉంటుంది. అక్కడే ఒక వ్యక్తి నివసిస్తూ ఉంటాడు. అతని పేరు విన్సెంట్. అతని దగ్గర బాగా డబ్బులు ఉంటుంది. అతను తన మనీని పేదవాళ్ళకి వడ్డీకిచ్చి ఆ ఇంట్రెస్ట్ తో బ్రతుకుతూ ఉంటాడు. ఆల్మోస్ట్ ఆ స్లమ్ ఏరియాలో ఉన్న అందరూ కూడా విన్సెంట్ దగ్గర మనీని అప్పుగా తీసుకుని ఉంటారు. కానీ శక్తి తీసుకుని ఉండదు. విన్సెంట్ ఎప్పుడూ కూడా తప్పుడు దృష్టితోనే ఆ శక్తిని చూస్తూ ఉంటాడు. అంటే ఎప్పుడెప్పుడు శక్తి నా దగ్గరికి వస్తుందా, ఎప్పుడు నేను దీన్ని అనుభవిస్తానా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత శక్తి వెంటనే ఒక ఇంటి దగ్గర పని చేయడానికి వెళ్తుంది. ఆ ఇంట్లో స్వాతి అనే పేరు గల ఒక లేడీ తన హస్బెండ్ మరియు కొడుకుతో ఉంటుంది. వీళ్ళు కూడా చాలా ధనవంతులు. స్వాతి కొడుకు అసలు అన్నం తినకుండా ఉంటాడు. ఎప్పుడు ఐప్యాడ్ ని తీసుకుని గేమ్స్ ఆడుతూ ఉంటాడు. ఆ అబ్బాయి తన అమ్మ స్వాతితో మాట్లాడుతూ, అమ్మ నాకు అన్నం వద్దు, వెళ్ళి ఆ ఫుడ్ ని పడేసి అని అంటాడు. ఆ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత మిగిలిన ఫుడ్ నంతా కూడా స్వాతి డస్ట్బిన్ లో పడేస్తుంది. అది చూసిన శక్తి మాత్రం, నేను నా పిల్లలకి సరిగ్గా మంచి ఫుడ్నే పెట్టలేకపోతున్నాను, కనీసం ఒక ఎగ్ను కూడా నా పిల్లలకి తినిపించలేను, ఇక్కడ వీళ్ళందరూ కూడా ఇంత ఫుడ్ని వేస్ట్ చేస్తున్నారు అని చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత శక్తి ఇంట్లో మిగతా పని చేస్తూ ఉండగా స్వాతి మాత్రం మంచి యాపిల్స్ అన్నింటినీ ఒక సైడ్ పెట్టి, పాడైపోయిన యాపిల్స్ ని ఇంకో సైడ్ సపరేట్ గా పెట్టి వాటిని పడేసే ముందు శక్తిని చూసి, శక్తి ఈ రెండు యాపిల్స్ ని నువ్వు తీసుకుని వెళతావా అని అడుగుతుంది. దానికి శక్తి ఓకే మేడం నేను తీసుకుంటాను అని చెప్పి చాలా సంతోషిస్తుంది. ఇంట్లో అన్ని పనులు పూర్తి చేసుకుని శక్తి ఇంటికి తిరిగి వచ్చి ఆ రెండు యాపిల్స్ ని కూడా తన ఇద్దరు పిల్లలకి ఇవ్వగా వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ శక్తి తన పనికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఆ సమయంలోనే శక్తి పిల్లలు కొద్దిగా లేట్ గా నిద్ర లేచి ఉంటారు. అప్పుడే స్వాతి శక్తికి కాల్ చేసి, శక్తి ఇంకా పనికి రాలేదు, తొందరగా రా, ఈరోజు నా కొడుకు స్కూల్లో ఫంక్షన్ ఉంది, తొందరగా వెళ్ళాలి స్కూల్కి అని అంటుంది. దాంతో శక్తి వెంటనే సరే మేడం వస్తున్నాను అని చెప్పి వెంటనే తన ఇద్దరు పిల్లల్ని చూసి, రాత్రి మిగిలిన ఫుడ్ ఉంది, అది తిని మీరు రెడీ అయ్యి వెంటనే స్కూల్కి వెళ్ళండి అని చెప్పి ఆ శక్తి పనికి వెళుతూ ఉండగా దారిలో మళ్ళీ శక్తికి విన్సెంట్ కనిపిస్తాడు. శక్తికి కూడా తనని విన్సెంట్ ఏ చూపుతో చూస్తున్నాడో తెలుసు, కానీ వీధిలో పిచ్చి కుక్కల్ని ఇగ్నోర్ చేసినట్లుగానే అతన్ని కూడా ఇగ్నోర్ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత శక్తి వెంటనే స్వాతి ఇంటికి వచ్చి వాళ్ళ అబ్బాయిని రెడీ చేసి స్కూల్కి తీసుకుని వెళ్తుంది. మరోపక్క స్వాతి ఉంటున్న ప్లేస్ లో కనీసం బాత్రూమ్లు కూడా ఉండవు. కేవలం రెండు బాత్రూమ్లు మాత్రమే ఉంటాయి. వాటిలో జెంట్స్ మరియు లేడీస్ ఇద్దరు కూడా యూస్ చేసుకుంటూ ఉంటారు. జెంట్స్ అయితే బయటే స్నానం చేస్తారు, కానీ లేడీస్ మాత్రమే బాత్రూమ్ లో స్నానం చేస్తూ ఉంటారు. మరోపక్క శక్తి కారులో కూర్చుని ఆ స్వాతి వాళ్ళ కొడుకుని చూసి, ఏంటి బాబు బాగా తిన్నావా అని అడుగుతుంది. దానికి ఆ అబ్బాయి చాలా రూడ్గా సమాధానం చెప్తూ, ఆ ఆంటీ నేను తిన్నాను, నన్ను డిస్టర్బ్ చేయకండి, నేను ఇంట్రెస్టింగ్ గా గేమ్స్ ఆడుతున్నాను అని అంటాడు. అలా కారులో వెళుతూ ఉండగా శక్తి దారిలో తమ పిల్లల్ని కూడా చూస్తుంది. తన పిల్లలు కూడా స్కూల్కి వెళుతూ ఉంటారు. శక్తి ఇద్దరు పిల్లలు కూడా ట్రాఫిక్ వల్ల రోడ్డుని క్రాస్ చేయలేకపోతూ ఉంటారు. కానీ లక్కీగా ఒక వ్యక్తి వచ్చి ఆ ఇద్దరు పిల్లల చేయి పట్టుకుని రోడ్డుని క్రాస్ చేయించగా ఇదంతా కూడా శక్తి చూస్తూ చాలా గిల్టీగా ఫీల్ అవుతూ, నా పిల్లల్ని నేనే స్కూల్లో డ్రాప్ చేసి ఉంటే ఎంత బాగుండేది, అప్పుడు నా పిల్లలకి ఇంత కష్టం వచ్చేది కాదు కదా అని ఆలోచిస్తుంది. తిరిగి శక్తి ఆ స్వాతి వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చాక శక్తి వాళ్ళ అమ్మ శక్తికి కాల్ చేస్తుంది. నిజానికి శక్తిది చెన్నై సిటీ అయి ఉండదు, తన ప్రాపర్ తమిళనాడులోని ఒక చిన్న విలేజ్ అయి ఉంటుంది. శక్తి పెళ్ళయ్యాక వాళ్ళు చెన్నైకి షిఫ్ట్ అయి ఉంటారు. ప్రతిసారి కూడా శక్తి అమ్మ శక్తికి కాల్ చేసి, ఇంటికి తిరిగి వచ్చి అమ్మా, నువ్వు ఇద్దరు పిల్లలు కలిసి అంత పెద్ద సిటీలో ఎలా ఉన్నారు, మీరందరూ కూడా ఇంటికి తిరిగి వచ్చేయండి అని పిలుస్తూ ఉంటుంది. కానీ శక్తి మాత్రం తన అమ్మకి భారం కాకూడదు అని అనుకుంటూ ఉంటుంది. అలా తన అమ్మతో మాట్లాడుతూ స్టవ్ మీద వండుతున్న వంటను పూర్తిగా మార్చేస్తుంది. అది చూసిన శక్తి చాలా భయపడిపోయి వెంటనే మరొక ఫుడ్ను కూడా ప్రిపేర్ చేసి అన్ని పనులు పూర్తి చేసుకుని ఇంటికి వెళుతూ ఉండగా మళ్లీ శక్తికి ఆ విన్సెంట్ కనిపిస్తాడు. తప్పుడు దృష్టితో శక్తిని చూస్తూ, నువ్వు ఎన్ని రోజులు నా నుంచి తప్పించుకుని తిరుగుతావు, ఏదో ఒక రోజు నా చేతిలో చిక్కుతావు కదా, అప్పుడు నేను వచ్చి పచ్చి యాపిల్ లాగా నిన్ను కొరుక్కుని నమిలి తింటాను అని తన మనసులో అనుకుంటూ ఉంటాడు. డిన్నర్ చేసే సమయంలో శక్తి తన పిల్లలకి ఒక గుడ్డుని సగం చేసిస్తుంది. హేమ విసిగిపోయి తన అమ్మను చూసి, అమ్మా నువ్వెప్పుడు నాకు సగం ఎగ్గు మాత్రమే ఇస్తున్నావు, ఎప్పుడైనా పూర్తి ఎగ్గిని ఇవ్వచ్చు కదా అని అడుగుతుంది. దానికి శక్తి, ఈ ఒక్కసారికి తిను, నెక్స్ట్ టైం నాకు శాలరీ రాగానే టూ ఎగ్స్ ఇస్తాను ఇద్దరికి అని చెప్పి స్వాతి ఫ్యామిలీలో ఏ విధంగా ఎగ్స్ని పాడు చేస్తారో ఆ సంఘటనల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ శక్తి నిద్ర లేచి చూడగా తన కొడుకు కార్తీక్కి చాలా జ్వరం వచ్చి ఉంటుంది. దాంతో హేమాని స్కూల్కి పంపించి తన కొడుకు కార్తీని మాత్రం వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్తుంది. డాక్టర్ శక్తిని చూసి, పిల్లవాడికి చాలా జ్వరం ఉంది, నేను కొన్ని టెస్టులు రాసిస్తాను, అవన్నీ చేయించు, కుదిరితే ఒకటి రెండు రోజులు హాస్పిటల్లోనే అడ్మిట్ అవ్వాల్సి ఉంటుంది, ఎందుకంటే వేరే పిల్లలకి ఈ వైరల్ ఫీవర్ సోకుతుంది అని చెప్పగానే శక్తి అన్ని టెస్టులు చేపించి తన కొడుకుని హాస్పిటల్లోనే అడ్మిట్ చేస్తుంది. ఆ తర్వాత శక్తి డిశ్చార్జ్ అయ్యే బిల్లుని ఎలా పే చేయాలి అని ఆలోచించి వెంటనే శక్తి స్వాతికి కాల్ చేసి ఈ విషయాన్ని చెప్పబోతూ ఉండగా స్వాతి ఆ శక్తిని అరుస్తూ, శక్తి నువ్వింకా ఇంటికి ఎందుకు రాలేదు, ఇంట్లో ఎంత పని పెండింగ్ లో ఉందో తెలుసా అని అంటుంది. దానికి శక్తి, మేడం ఈ రోజు నేను పనికి రాలేను, నా కొడుక్కి చాలా జ్వరంగా ఉంది, మీరేమైనా మనీ ఇస్తే నాకు చాలా హెల్ప్ అవుతుంది అని అడుగుతుంది. కానీ స్వాతి మాత్రం మనీ ఇవ్వదు. ఆ తర్వాత శక్తి తనకు తెలిసిన అందరికీ కూడా కాల్ చేసి డబ్బులు అడగ్గా అంత మనీ మా దగ్గర లేవు అని చెప్తారు. ఫైనల్ గా ఏ ఆప్షన్ లేక బలవంతంగా శక్తి విన్సెంట్ దగ్గరికి వెళ్ళగా తన షాప్ కి ఫస్ట్ టైం శక్తి రావడాన్ని చూసిన విన్సెంట్ చాలా షాక్ అయ్యి తను మాత్రం చాలా సంతోషిస్తాడు. శక్తి వెంటనే మూడు వేల రూపాయల్ని విన్సెంట్ ని అడుగుతుంది. దానికి విన్సెంట్, ఈ మనీ అంతా కూడా నీదే, ఎంత కావాలంటే అంత తీసుకోని అంటాడు. కానీ శక్తి ఓన్లీ మూడు వేల రూపాయల్ని తీసుకుని వచ్చి హాస్పిటల్లో బిల్ పే చేస్తుంది. డిశ్చార్జ్ అయ్యి వెళ్లే సమయంలో డాక్టర్ కార్తీక్ కి ఒక పెన్నునిస్తాడు. ఎందుకంటే కార్తీక్ ఆ డాక్టర్తో నేను పెరిగి పెద్దయిన తర్వాత మీలాగా డాక్టర్ని అవుతాను అని చెప్పి ఉంటాడు. ఇంటికి వచ్చిన కార్తీక్ ఆ పెన్నుని తన సిస్టర్కి చూపించి చాలా సంతోషించి ఒక బుక్ లో ఆ పెన్నుతో డాక్టర్ కార్తీ అని రాస్తాడు. ఆ కార్తీక్ హెయిర్ కట్ చేయించడానికి కూడా శక్తి దగ్గర మనీ ఉండదు. ఆ రోజు రాత్రి శక్తి తన ఇంట్లో నిద్రపోతూ ఉండగా రాత్రి శక్తి తన ఇంట్లో నిద్రపోతూ ఉండగా అర్ధరాత్రి విన్సెంట్ ఆ శక్తికి కాల్ చేస్తాడు. ఫస్ట్ టైం శక్తి ఆ కాల్ ని కట్ చేస్తుంది. అయితే విన్సెంట్ మళ్ళీ కాల్ చేసి, ఏం శక్తి నీ పిల్లలు పడుకున్నారా, కంపెనీకి నేను నీ దగ్గరికి రమ్మంటావా అని అడుగుతాడు. దానికి శక్తి, ఇలా చూడండి అన్నా, నేను తొందరగా మీ మనీని తిరిగి ఇచ్చేస్తాను, మీరు ఇలా నాకు ఫోన్ చేయకండి అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఆ మాటలు విన్న విన్సెంట్ మాత్రం, ఆ చూస్తానులే, ఏదో ఒక రోజు నాకు దొరకపోతావా అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే శక్తి కూతురు హేమ నిద్రలో నుంచి లేచి శక్తిని చూసి, అమ్మా విన్సెంట్ అంకుల్ని చూస్తే నాకు చాలా భయం వేస్తుంది, నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆ అంకుల్ నన్ను అతని బైక్లో ఎక్కించుకుని తిప్పాడు అని చెప్తుంది.
ఆ మాట వినగానే శక్తి షాక్ అయ్యి నా కూతురి మీద కూడా కన్నేశాడా అని ఆలోచించి తన కూతురికి ఏదో ఒకటి నచ్చ చెప్పి నిద్ర పుచ్చుతుంది. ఆ తర్వాత రోజు శక్తి ఎక్కడికో వెళుతూ ఉండగా తన పక్కింటి ఆమె శక్తిని ఇన్వైట్ చేస్తుంది. నీ కొడుక్కి ఎలా ఉంది ఇప్పుడు, స్కూలుకి వెళ్ళాడా అని అడుగుతుంది. ఆ ఇంట్లోనే శక్తి ఒక షర్ట్ ని చూస్తుంది. నిజానికి ఆమె భర్త ఉండడు, అది విన్సెంట్ షర్ట్ కదా అని శక్తి గుర్తుపడుతుంది. శక్తి ఫేస్ లో క్వశ్చన్ మార్క్ ని చూసిన ఆ లేడీ శక్తిని చూసి, నా భర్త అన్ని చోట్ల అప్పులు చేసి నన్ను నా పిల్లల్ని వదిలేసి పారిపోయాడు. నేను ఇళ్లల్లో పనిచేస్తూ ఆ అప్పులన్నీ కూడా కొద్ది కొద్దిగా తీరుస్తున్నాను. నేను విన్సెంట్ దగ్గర కూడా చాలా మనీని తీసుకున్నాను. ఆ మనీని నేను తిరిగి పే చేయలేకపోయాను. అందువల్ల బలవంతంగా నన్ను విన్సెంట్ యూస్ చేసుకుంటున్నాడు. ఏది ఏమైనా సరే నువ్వు మాత్రం ఆ విన్సెంట్ దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోకు, అతను ఒక అసహ్యమైన వ్యక్తి అని చెప్తుంది. ఆ మాటలు విన్న తర్వాత శక్తి చాలా నిరాశ చెందుతుంది. ఆ తర్వాత శక్తి స్వాతి ఇంటికి వెళ్ళగా స్వాతి శక్తికి తన శాలరీ ఇస్తుంది. శక్తి ఆ మనీని కౌంట్ చేయగా అందులో చాలా మనీ తగ్గుతుంది. దాంతో శక్తి వెంటనే స్వాతిని ఆ మనీ గురించి అడగ్గా అప్పుడు స్వాతి శక్తిని చూసి, నువ్వు మూడు రోజులు లీవ్ తీసుకున్నావు కదా, అందువల్లే నేను నీ శాలరీలో కొంత కట్ చేశాను అని అంటుంది. ఆ మాటలు విన్న శక్తి, మేడం నేను నీకు చెప్పాను కదా నా కొడుక్కి హెల్త్ బాగోలేదు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు అని అంటుంది. అయితే స్వాతి మాత్రం శక్తిని తిడుతూ, నువ్వు ఎప్పుడు ఏదో ఒక సాకు చెప్తూనే ఉంటావు అని అంటుంది. దాంతో శక్తి చాలా బాధపడుతూ ఇంటికి తిరిగి వస్తూ వస్తూ, నేను ఈ మనీతో విన్సెంట్కి మనీ ఎలా తిరిగి ఇవ్వాలి, ఇంటి ఖర్చుల్ని ఎలా భరించాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అదే రోజు స్వాతి చాలా అప్సెట్ గా ఉంటుంది. నిజానికి రీజన్ ఏమిటి అని ఆ స్వాతి హస్బెండ్ స్వాతిని అడుగుతాడు. అప్పుడు స్వాతి మాట్లాడుతూ, ఆ శక్తి పనికి సరిగ్గా రాదు కానీ పేమెంట్ మాత్రం ఫుల్గా ఇవ్వాలి. మనకేమైనా మనీ చెట్ల నుంచి వస్తున్నాయా? మూడు రోజులు లీవ్స్ తీసుకుంది, ఆ మనీనే నేను కట్ చేశాను. అయితే మనీ ఇచ్చే సమయంలో మాత్రం ఆ శక్తి ఫేస్ మాడిపోయింది అని అంటుంది. ఆ మాటలు విన్న స్వాతి హస్బెండ్ తన వైఫ్ను చూసి, అరే వదిలే స్వాతి, తన కొడుక్కి హెల్త్ బాగోలేదని తను చెప్పింది కదా అని అంటాడు. దానికి స్వాతి మాత్రం దానికి నేనేం చెయ్యగలను అని అంటుంది. అప్పుడు స్వాతి హస్బెండ్ వెంటనే స్వాతిని ఒక ప్లేస్ లో కూర్చోబెట్టి, నువ్వు శక్తికి ప్రతి నెల ఎంత ఇస్తున్నావు శాలరీగా అని అడుగుతాడు. దానికి స్వాతి మాట్లాడుతూ, నేను శక్తికి ప్రతి నెల మూడు వేలు ఇస్తున్నాను అని అంటుంది. స్వాతి హస్బెండ్ వెంటనే స్వాతిని చూసి, మూడు వేల రూపాయలు తనకు సరిపోతాయా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న స్వాతి మాత్రం, ఆ శక్తికి ఏముంది, తను మూడు నాలుగు ఇళ్లల్లో పనిచేస్తుంది అని అంటుంది. అప్పుడు స్వాతి హస్బెండ్ స్వాతిని చూసి, మరి అంతా కలిపితే తనకి ఎంత మనీ వస్తుంది అని అడుగుతాడు. స్వాతి సమాధానం చెప్తూ, దాదాపు తొమ్మిది నుంచి పదివేలు వస్తుంది అని అంటుంది. స్వాతి హస్బెండ్ వెంటనే స్వాతిని చూసి, ఈ పదివేలు తనకు సరిపోతుందా, మనకు మంత్లీ ఎంత ఖర్చు అవుతుందో ఒకసారి క్యాలిక్యులేట్ చేసి చెప్పు అని అడుగుతాడు. అప్పుడు స్వాతి బాగా క్యాలిక్యులేట్ చేసి tuition fee, school fee, sports fee, ఇంకా పెట్రోల్ ఖర్చు, కరెంటు బిల్లు ఇవన్నీ దాదాపు ఎనిమిది వేలు ఖర్చు అవుతుంది అని అంటుంది. స్వాతి హస్బెండ్ వెంటనే తన వైఫ్ను చూసి, మనం వెకేషన్కి వెళ్తాం, రెస్టారెంట్కి వెళ్తాం, కానీ శక్తి లాంటి పేదవాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, వాళ్ళు వెకేషన్కి వెళ్ళరు, వాళ్ళ హెల్త్ బాగోలేకపోతే ఇంట్లోనే ఉండి లీవ్ తీసుకుంటారు. ఒకవేళ నేను ఈ ప్రపంచంలో నుంచి వెళ్ళిపోతే మీ దగ్గర లైఫ్ ఇన్సూరెన్స్ ఉంది, నా ఆఫీస్ నుంచి క్లెయిమ్ అమౌంట్ కూడా నీకు వస్తుంది, నీ దగ్గర కనీసం సేఫ్టీ ఉంది, కానీ వాళ్ళ దగ్గర ఏముంది? శక్తి ఒంటరిగా తన ఇంటిని చూసుకుంటూ ఉంటుంది. వాళ్ళకి ఏదైనా ఎమర్జెన్సీ అవసరం అయితే ఎదుటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేతులు చాపాల్సి వస్తుంది అని అంటాడు. దానికి స్వాతి మాట్లాడుతూ, మరి మనం ఏం చేస్తాం, అందరినీ మనం కేరింగ్గా చూసుకోగలమా అని అంటుంది. దానికి స్వాతి హస్బెండ్ మాట్లాడుతూ, అందరినీ కాదు స్వాతి, మన మీద ఎవరైతే డిపెండ్ అవుతారో వాళ్ళ అవసరాలని తీర్చి వాళ్ళ బాధ్యతలు తీసుకోవడం మన బాధ్యత. ఒకసారి నువ్వు శక్తి లైఫ్ గురించి బాగా ఆలోచించు అని చెప్తాడు. ఆ తర్వాత ఆ రోజు అర్ధరాత్రి అయినా కూడా స్వాతి అలాగా పడుకోకుండా ఉంటుంది. స్వాతి హస్బెండ్ స్వాతిని చూసి నువ్వు ఇంకా పడుకోలేదా అని అడుగుతాడు. దానికి స్వాతి సమాధానం చెప్తూ, నాకు ఆ శక్తి గురించి చాలా బాధ కలుగుతుంది, నువ్వు కరెక్ట్ గా చెప్పావు, నేను ఇప్పుడు శక్తిని చూడాల్సిందే అని అంటుంది. దాంతో స్వాతి హస్బెండ్ తనను చూసి మార్నింగ్ అవగానే తనే వస్తుందిలే అని అంటాడు. ఆ తర్వాత రోజు మార్నింగ్ స్వాతి చాలా ఎర్లీగా లేచి రెడీ అయ్యి శక్తి కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. కట్ చేస్తే మరో పక్క శక్తి బుట్టలో బట్టలన్నీ సర్దుకుని తన పిల్లలతో ఎక్కడికో వెళుతూ ఉంటుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. శాలరీ రాగానే శక్తి మూడు వేల రూపాయలని తీసుకుని విన్సెంట్కి ఇస్తుంది. అప్పుడు విన్సెంట్, ఇంత తొందరగా నిన్ను ఎవరు ఇవ్వమన్నారు, నువ్వే ఉంచుకో, ఇంకా నీకు మనీ కావాలా, అర్థం చేసుకో శక్తి, నేను నీ అవసరాన్ని తీర్చాను, నువ్వు కూడా నా అవసరం తీర్చు అని అంటాడు. ఆ మాటలు విన్న శక్తి కోపంతో, నీ దగ్గర మనీ తీసుకున్నాను, ఇప్పుడు తిరిగి ఇచ్చేస్తున్నాను, నువ్వు నా ఇంటి వైపు అసలు రావద్దు అని అంటుంది. అప్పుడు విన్సెంట్ కోపంతో శక్తిని కొట్టి, నేను మంచిగా మాట్లాడే టైంలో నువ్వెందుకు సీరియస్ అవుతున్నావు అని చెప్పి ఒక చెంపదెబ్బ కొడతాడు. దాంతో శక్తి విన్సెంట్ దగ్గర ఉన్న మనీని కాల్చేస్తుంది. దానివల్ల విన్సెంట్ ఒళ్ళు కూడా గాయం అవుతుంది. ఆ తర్వాత శక్తి వెంటనే ఇంటికి తిరిగి వచ్చి పిల్లల్ని నిద్రపుచ్చుతూ ఆ విన్సెంట్ మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకుంటుంది. ఆ విన్సెంట్ మాట్లాడుతూ, నిన్ను నేను ఏమైనా చేస్తాను, ఎవరొచ్చి నిన్ను కాపాడతారో నేను చూస్తాను అని అంటాడు. శక్తి అదే రోజు రాత్రి ఒక గంపలో తన సామాన్లన్నింటినీ కూడా నింపుకుని తన పిల్లలతో కలిసి సిటీని వదిలి వెళుతూ ఉంటుంది. స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. చాలా దూరం ట్రావెల్ చేసిన తర్వాత తన పిల్లలకి బాగా ఆకలి వెయ్యగా ఒక చిన్న హోటల్లో ఆగి కేక్ తింటూ ఉంటారు. అదే హోటల్లో అసురన్ మూవీ క్లైమాక్స్ సీన్ వస్తూ ఉంటుంది. క్లైమాక్స్ సీన్ లో ధనుష్ తన కొడుకుతో మాట్లాడుతూ, పెద్ద పెద్ద వాళ్ళు మన నుంచి అన్నీ దోచుకుంటారు, మనీని, కార్ని, బంగ్లాని అన్నీ దోచుకుంటారు, కానీ ఎడ్యుకేషన్ ని మాత్రం మన నుంచి ఎవరూ కూడా దోచుకోలేరు. నువ్వు బాగా చదువుకుని మంచి పొజిషన్లోకి వచ్చి వీళ్ళలాగా ఉండకూడదు అని చెప్తాడు. ఈ సీన్ ని చూసి హేమ మరియు కార్తిక్లు ఇద్దరూ కూడా బాగా మోటివేట్ అయ్యి మేం కూడా బాగా చదువుకోవాలి అని డిసైడ్ అవుతారు. ఆ తర్వాత శక్తి తన జర్నీని కంటిన్యూ చేస్తూ ఎక్కడికి వెళ్ళినా సరే నా విల్ పవర్తో నా ఇద్దరు పిల్లల్ని బాగా చదివించుకోగలను అని ఎవరికీ తల వంచకుండా చాలా ధైర్యంగా తన జర్నీని కంటిన్యూ చేస్తూ ముందుకు వెళుతూ ఉంటుంది. నిజానికి మన సొసైటీలో చాలా మంది పేదవారు ఉంటారు. అలా అని మనం అందరికీ కూడా హెల్ప్ చేయలేం. మనకు తెలిసిన వారికి, నైబర్స్కి, పని వాళ్ళకి మాత్రమే హెల్ప్ చేయగలం. నిజానికి ఇక్కడ ఈ మూవీలో కూడా ఇన్ టైంలో స్వాతి ఆ శక్తికి బాగా హెల్ప్ చేసి ఉంటే ఆ శక్తి సిటీలోనే ఉండి ఉండేది. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చెయ్యండి. Thanks for watching. జై హింద్.